నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అక్క.
చాలా ధన్యవాదాలు. నీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you so very much అక్క. చాలా చాలా అద్భుతంగా మనం జరుపుకోవాలి. కొన్ని వందల ఏళ్ల నాటి కల సాకారమైనటువంటి ఫస్ట్ శ్రీరామనవమి కాబట్టి, స్వామి తన స్వస్థలానికి వచ్చినటువంటి శ్రీరామనవమి కాబట్టి ఖచ్చితంగా అక్కడ అయోధ్యలో ఎలా అయితే జరుగుతుందో యావత్ భారతదేశంలో ఖచ్చితంగా అంగరంగ వైభవంగా జరుగుతాయి ఉత్సవాలు.
అవును.
భారతదేశం ఏమిటి, ప్రపంచంలో ఎక్కడ రామ భక్తులు ఉంటే అక్కడ ఎవరు యోగ్యులో వాళ్ళు ఖచ్చితంగా జరుపుకుంటారు ఈ శ్రీరామనవమి.
అవును.
అయితే ఈ నవమిని అసలు ఎలా జరుపుకోవాలి తెలిసినప్పటికీ ఇంకేమైనా నిగూఢంగా ఉన్నటువంటివి వస్తూనే ఉంటాయి బయటికి, ఇలా జరుపుకోవాలి ఎలా జరుపుకోవాలి అని చెప్పి. సో శ్రీరామనవమిని ఎలా జరుపుకోవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా.
మనం చక్కగా రాముల వారి కళ్యాణం అనంటే మన ఇంట్లోనే పెళ్ళి అవుతుంది అన్నంత సంతోషంగా హడావిడిగా ఉంటుంది అన్నమాట.
హడావిడి ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎండ అనేది కూడా మనకేం అనిపించదు అప్పుడు నిజంగా. వెళ్ళిపోతాము అక్కడ ఏం చిన్న టెంట్ ఏమాత్రం ఎండ ఆపుతుందో తెలియదు నాకైతే, కానీ అక్కడ తప్పకుండా కూర్చొని రాముల వారి కళ్యాణం చూస్తూ ఉంటాం. అలానే శ్రీరామచంద్రమూర్తికి ముత్యాలు సమర్పించేస్తున్నారు అని అంటే ఆహా ఓహో అని అనుకుంటా. చాలా మందిని నేను చూశాను. మాకు రాముల వారివి తలంబ్రాల అవి దొరికాయి, తలంబ్రాలు వచ్చాయి మా ఇంటికి, మా అదృష్టం తెలుసా ఒక ముత్యం కూడా వచ్చింది అందులో అని చెప్పి అసలు ఎంతో 7 వారాల నగలు వచ్చినంత ఆనందంగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి శ్రీరామనవమి ఈసారి చాలా ప్రత్యేకమైనది. నిజంగా చెప్పాలి అని అంటే శ్రీరామనవమి మనం మన జనవరి 22 చేసేసుకున్నాం
చేసేసుకున్నాం అత్యద్భుతంగా.
కానీ ఇంకా బాగా చేసుకోవాలి అని అనుకుంటే కనుక స్వామికి తప్పకుండా బయట దీపాలు వెలిగించడం అనేది ఈసారి నుంచి కొత్తగా స్టార్ట్ చేద్దాము అని అనిపిస్తుంది నాకు. చక్కగా పొద్దున సాయంత్రం ఇంట్లోనే దీపం కాకుండా బయట గుమ్మం బయట కూడా స్వామికి దీపాలు వెలిగించి ఆయన రాక మనకి ఎంతో సంతోషాన్ని కలిగించింది అంటే మనం ఏం చేస్తాము, ఇంట్లో అన్ని లైట్లు వేసేస్తాం చూడు, బాగా ఫంక్షన్ ఉందనుకో ఏం చేస్తాం, బయట లైట్లు అవి పెడతాం.
అవును,
అంటే వెలుగు అనేది మన ఆనందానికి ప్రతీకగా మనం భావిస్తాం.
ఖచ్చితంగా
అలాగే ఈ దీపజ్యోతులు చక్కగా మన ఆనందానికి ప్రతీకగా వెలిగించాలి అని చెప్పి నా మనసు కనిపించింది. నేను అలా చేద్దాం అనుకున్నాను, మీకు కూడా అదే చెప్తున్నాను.
చేద్దాం, అందరం కలిసి చేద్దాం.
<laughs> తప్పకుండా. అయితే స్వామివారికి ఏదైనా మనము నిత్యం స్మరించుకోవాలి స్వామివారిని అని అనుకుంటే గనక మనకు ఒక మంచి స్విచ్ వర్డ్ ఉంది పద్మిని, శ్రీరామ జయరామ జయ జయరామ.
ఈ మాట మనం అనుకుంటే అసలు అన్నిట్లోనూ రాముల వారు మనకి జయాన్నే ఇస్తారు అని చెప్పి మనం నమ్మాలి. అయితే మరి రాముల వారు చదువుకుంటే జయాన్ని విజయాన్ని మనకి ఇస్తారు కదా అని అనుకుంటే ఇంత నిగూఢత ఉంది అందులో. అంటే రాముల వారు ఎప్పుడు జయం అందిస్తారు మనకి? మన మార్గం ధర్మమైనది అయినప్పుడు, మనం మంచి చేస్తున్నప్పుడు అందిస్తారు.
ధర్మమైనప్పుడు. అవును అవును
అది మనం ఎలా చేస్తాం? అది ధర్మమైన మార్గంలో నడవాలి అని, ఏది చేసినా కూడా ధర్మబద్ధంగా చేయాలనేది మనకి స్ఫురణకు వస్తుంది అనమాట. ఇదంతా కూడా అంటే మన జీవితాన్ని చక్కగా ఒక రైట్ పాత్లో అనేది ఆ మార్గదర్శిగా మనకి స్వామి ఉంటారు. కాబట్టి ఇది మనం స్విచ్ వర్డ్గా శ్రీరామ జయరామ జయ జయరామ అనుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి మనం చెప్తూ ఉంటారు, మీరు బయటికి వెళ్ళేటప్పుడు అపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని అనుకుని మీరు అడుగు బయట పెడితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని అవుతుంది అనేది అందరు చెప్తుంటారు.
అవును.
అయితే అందరికీ కూడా నోరు తిరగకపోవచ్చు. ఈ స్విచ్ వర్డ్స్ ఏంటి అని అంటే మనకి సరైన సమయంలో మనకి గుర్తుకు రాదు అనుకున్నప్పుడు, లేదా ఇంత చిన్నగా మాట ఉందనుకో శ్రీరామ జయరామ జయ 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 రామ అని మనం చిన్నగా అనుకుంటే తొందరగా అనేసుకుంటూ ఉంటాం. ఎక్కువ సార్లు రాముల వారిని స్మరిస్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఇది అనుకుంటూ తప్పకుండా ఇది అనుకుంటే మనకు ఇంకొకటి కూడా ఏంటి అంటే ఎక్కడ రామచంద్ర ప్రభు ఉంటాడో అక్కడ లక్ష్మణ స్వామి, సీత అమ్మవారు, ఆంజనేయ స్వామి ఉంటారు.
అద్భుతం అద్భుతం. అవును,
వాళ్ళందరి ఆ అండాదండా కూడా మనకు ఉంటుంది.
ఖచ్చితంగా.
అయితే స్వామికి తప్పకుండా దండని సమర్పించండి.
గుడికి వెళ్ళినప్పుడా?
ఈసారి మీరు గుడికి వెళ్ళినప్పుడు, కళ్యాణానికి వెళ్తున్నప్పుడు చక్కగా ఒక 5 మూరలో లేకపోతే 10 మూరలో తీసేసుకున్నారనుకోండి, నలుగురికి దండని సమర్పించిన వాళ్ళం అవుతాం అన్నమాట. చాలా మంచిది. ఇంకా మీకేమన్నా స్వామివారికి మేము ఇవి ఇవ్వగలుగుతాము అనుకుంటే కనుక కొన్ని ముత్యాలు, ఒక 10 ముత్యాలు, 15 ముత్యాలు, లేకపోతే ఒక 50 ముత్యాలు స్వామివారికి కనుక ముత్యాలు సమర్పిస్తే కళ్యాణానికి చాలా మంచిది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో ఏదైనా కళ్యాణం ఆగిపోయింది, అబ్బాయికి ఉద్యోగం రావడం లేదు, అమ్మాయికి జాబ్ రావట్లేదు అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ ప్రక్రియ కనుక మనం ముత్యాలు కనుక సమర్పిస్తే మనకి తప్పకుండా అవుతుంది. అయితే ముత్యాలు సమర్పించేంత స్థితి మాకు లేదు ఇంకా అనుకుంటే కనుక బియ్యాన్ని సమర్పించండి. బియ్యం సమర్పించి ముందు రోజే ఇవ్వాల్సి ఉంటుంది మనము. మనకి తలంబ్రాలు బియ్యంలో కలపండి స్వామి అని చెప్పి మీరు ఇస్తే తప్పకుండా కలపడం అనేది జరుగుతుంది అనమాట. లేదు అంటే కనుక మీకు అన్నదానం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక గుళ్ళో అందరికీ భోజనాలు పెడతారు. ముందు రోజే ఒక 10 కిలోల బియ్యం ఇచ్చే స్వామి మాకు కొంచెం ఈసారి పిల్లలందరికీ కూడా జయం కలగాలి, ఎగ్జామ్స్లో అన్ని మంచి మార్కులు రావాలి అంటే కనుక స్వామివారికి ఏదో ఒక సేవ చేసుకుంటే చాలా మంచిది అనేది నా భావన అనమాట.
తప్పకుండా తప్పకుండా. రెమెడీగా ఏదైనా చేసుకునేది ఉందా ఆ రోజు?
శ్రీరామ జయరామ జయ రామ, ఈ స్విచ్ వర్డ్ను రాముల వారికి దండలు సమర్పించడం, బయట దీపాలు పెట్టడం అనేది మన ఆనందాన్ని మనం రెట్టింపుగా చక్కగా మనకి యూనివర్స్కి చూయించామనుకో, యూనివర్స్ అదే ఆనందాన్ని మనకి తిరిగిస్తుంది అనమాట.
అంతే. ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఎప్పటికైనా స్వామిని అక్కడ బాలరాముణ్ణి చూసేంత ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు మాకు తొందరలోనే అనుగ్రహించు స్వామి అని చెప్పి కూడా మనం అందరం దండం పెట్టుకోవాలి.
దర్శన భాగ్యం.
నిజంగా బాలరాముణ్ణి చూస్తే ఆహా, మనం చిన్నప్పుడు రాముల వారిని ఎప్పుడూ చూడలేదు కదా, ఆ కొరత తీరిపోయింది అనమాట.
<laughs> అవును,
సాధారణంగా మనం ఏం చేస్తాం, కృష్ణుడు అంటే మనకి పెద్దప్పుడు గుర్తుకురాడు, బాలకృష్ణుడే గుర్తుకొస్తాడు.
బాలకృష్ణే గుర్తొస్తాడు. అవును,
<laughs> రాముల వారు అనేసరికి మాత్రము మనకి బాగా గుర్తుకొచ్చి కోదండ రాముడు గుర్తుకొస్తాడు.
కోదండం పట్టుకున్న రాముడే గుర్తొస్తారు కదా.
అలాగే సీత అమ్మవారిని వరించిన రాముడు, సీతను తీసుకొచ్చేస్తున్నప్పుడు రాముడు పుష్పక విమానం ఎంత ఆనందంగా ఉన్నాడో ఆయన, ఇవే గుర్తుకొస్తాయి మనకి.
యా యా అవును,
కాబట్టి బాలరాముడిని మనం అత్యంత తొందరగా దర్శనం అవ్వాలి మనకని చెప్పి కూడా దండం పెట్టుకుందాం. అలా చేస్తే గనక మనకి రాముల వారి అండా దండ తప్పకుండా ఉంటాయి.
తప్పకుండా రాముల వారి అండ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆయన పరిపాలనే మన యావత్ మన దేశంలో జరగాలి. రామరాజ్యం, ఆల్రెడీ రామరాజ్యంలోనే ఉన్నాము అని అనిపిస్తుంది. కాకపోతే మరి కలికాలం కాబట్టి రకరకాల అకృత్యాలు అవి జరుగుతూనే ఉన్నాయి. కానీ రాముడు వచ్చాడు కాబట్టి ఆయన రాజ్యం కూడా వస్తుంది అని త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను.
తప్పకుండా రాముడు ఎక్కడ ఉంటే అక్కడ ధర్మదేవత కొలువై ఉంటుంది తప్పకుండా.
అద్భుతం,
చాలా నాకైతే చాలా నమ్మకం, గట్టి నమ్మకం, చాలా హైట్స్కి వెళ్ళిపోతుంది ఇండియా అని చెప్పి.
బ్యూటిఫుల్.
భారత్ చాలా హైట్స్ లో ఉంటుందని చెప్పి నా గట్టి నమ్మకం.
రైట్ రైట్.
ఇదే శుభసూచకం కూడా మనకి. అయితే ఇంకోటి ఏంటి అని అంటే, మనం ఆ రోజు రాముల వారిని పూజించుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే రామకోటి బుక్ తీసుకొచ్చి అసలు రాయడం స్టార్ట్ చేయండి.
కోటి అద్భుతం.
రామకోటి రాయడం స్టార్ట్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎట్లా సాల్వ్ అయిపోతూ ఉంటాయో చూస్తూ ఉండండి మీరు. అసలు చాలా ఫాస్ట్గా క్లియర్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేశారక్క. మరొకసారి మీకు శ్రీరామ నవమి శుభాకాంక్షలను తెలియజేస్తూ నమస్తే.
నమస్తే.